ఆనంద భైరవి కోపంగా అనన్య రూమ్కి వెళ్తుంది. అనన్యను చూసి అనన్య చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. నన్ను కొడుతున్నారు ఏంటి అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. ఆనంద భైరవి ఇంకా కోపంతో అనన్యను లాగిపెట్టి మరొక దెబ్బ చెంపపై కొడుతుంది. మిమ్మల్ని అడిగేది నన్ను ఎందుకు కొడుతున్నారు? నన్ను కొడుతున్న విషయం మా ఆయనకు మా అత్తయ్యకు చెప్తాను అని చెప్పి అనన్య ఆనంద భైరవిని బెదిరిస్తుంది. ఫోన్ చెయ్యి, వెంటనే వాళ్ళందరినీ ఉన్న పలంగా ఇక్కడికి రమ్మని చెప్పు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఆ మాట విని అనన్య ఒక్కసారి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇదంతా కూడా దూరం నుంచి శరణ్య చూస్తూ ఉంటుంది. ఆనంద భైరవి అనన్యపై అంతలా కోప్పడడానికి కారణం అనన్య చేసిన ఫ్రాడ్ ఆనంద భైరవికి తెలిసిపోయిందా? అందుకే ఆనంద భైరవి అనన్యను కొట్టిందా? అనన్య బండారం రోహిత్ ముందు లీలావతి ముందు పెట్టి అనన్యను మేడపట్టి ఇంట్లో నుంచి ఆనంద భైరవి గెంటేయబోతుందా? అసలు ఆనంద అనన్యకు ఎలాంటి శిక్ష వేయబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.